మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? భారతదేశం కోసం, తెలుగు రాష్ట్రాల కోసం, ఆయా రాష్ట్రాల కోసం, చదువుకుంటున్న బిడ్డల కోసం, మరి ఉగ్రవాద దాడి, భయంకరమైన మతోన్మాదులు, ఈ అంశాలన్నిటిని బట్టి కూడా ప్రతి ఒక్కరు ప్రార్థించండి. మా వంతు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా లాస్ట్ లో చేసే ప్రార్థనలో ఏకీభవించండి. ఇదేదో వస్తుంది, ఎవరో లేమ ఏందోలే ఈ ప్రార్థన, ఏందోలే ఈ వాగ్దానం అనుకోవద్దండి. దేశభక్తి కలిగిన వారు, దైవ భయము కలిగిన వారు ఖచ్చితంగా దేశం కోసం, మన కుటుంబాల కోసం, సంఘాల కోసం, నీ ఇరుగు పొరుగు వారి కోసం చేయటం వల్ల నీకు మేలు జరుగుతుంది. ప్రార్థన అనేది చాలా మంచిదండి. ప్రార్థన చేయటం అనేది నీ జీవితంలో అన్ని విధాలా నీకు ప్రొడక్షన్ కలుగు చేస్తే, నువ్వు ఇతరుల కోసం ప్రయాసపడుతున్నప్పుడు దేవుడు నీ కోసం ప్రయాసపడతాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. కనుక ఇట్టి మరి ప్రార్థన శక్తిని ప్రతి ఒక్కరం కలిగి ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం యెషయా గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనంలో చూద్దాము. నేను దావీదు సంతానపు అధికార భారమును అతని భుజము నుంచి భుజము మీద ఉంచెను. అయితే కింద రెండు లైన్లు చూద్దాము. అతడు తీయగా ఎవ్వడును మూయజాలడు, అతడు మూయగా ఎవ్వడును తీయజాలడు. ఇది దేవుని వాక్కు. ఈ రోజు నీ జీవితంలో ఏ ఏ డోర్స్ అయితే క్లోజ్ అయిపోయి ఉన్నాయో, ఏ ఏ డోర్స్ అయితే మరి ఇక ఇవి ఓపెన్ కావు, ఈ ఈ మార్గాలన్నీ మూసుకుపోయాయండి, ఇంకా నాకు సహాయం ఎటు నుంచి రాదు, ఆర్థికంగానైనా, ఆరోగ్యపరంగానైనా, కుటుంబ పరంగానైనా, వ్యక్తిగతంగానైనా, నీ కుటుంబంలో మారు మనసు కార్యాలైనా, నీ జీవితంలో ఏ మార్గము క్లోజ్ అయిపోయిందో దేవుడు వన్స్ ఓపెన్ చేశాడంటే ఇక అది ఎవ్వడు క్లోజ్ చేయలేడండి. నీ ఆశీర్వాదము, నిన్ను హెచ్చించటము దేవుడు వన్స్ స్టార్ట్ చేశారంటే ఇక అది ఎవ్వరు క్లోజ్ చేయలేరు, ఎవ్వరు తగ్గించలేరు. ఇప్పుడు నువ్వున్న స్థితి, ప్రభువా ఏంటి ప్రభువా నేను ఈ బాధలు పడలేకపోతున్నానయ్యా, నన్ను ఎందుకు తండ్రి ఇంత అనుకుతున్నావు, ఎందుకు ఇంత ప్రెస్ చేస్తున్నావు అనుకుంటున్నావేమో. ఒక్కసారి దేవుడు ఓపెన్ చేశాడంటే ఇంక అది ఎవ్వరు మూయజాలరు, అది ఎవ్వరు ఇక టచ్ చేయలేరండి. ఎందుకంటే మొర్దెకైని దేవుడు ఒక్కసారి అలా రెస్ట్ చేశాడు, ఇంకెవరు ఆపలేకపోయారు. అష్షూరు అంకెలు విన్నటువంటి హిజ్కియా చాలా భయపడ్డాడు పాపం. ప్రజలందరూ కూడా ఆయన మీద తిరుగుబాటు చేశారు. ప్రజలందరూ వచ్చి ఎందుకు హిజ్కియా నువ్వు ఇలా చేస్తావు, మమ్మల్ని చంపదలిచావా, ఆ శత్రువుకు అప్పదలిచావా అని అంటే దేవుడు ఒకే ఒక్క దూతనండి, ఒకే ఒక్క దూత అంటే ఒక్కసారి దేవుడు ఓపెన్ చేస్తే ఇక అది ఎవ్వరూ క్లోజ్ చేయలేరు. నీ జీవితంలో ఏదైతే క్లోజ్ అయిపోయిందో, ఏ కార్యమైతే క్లోజ్ అయిపోయిందో, నీ జీవితంలో ఏదైతే ఇక నాకు ఏ యొక్క హోప్స్ లేవండి, ఇంకా ఈ హోప్స్ అన్ని నాకు పోయినాయి, నీకు వద్దులే, ఇది జరగదులే అని నిరాశ పడుతున్నావో, అందుకే దేవుడు నీకు ఇస్తున్నాడు వాగ్దానం. ఏం కాదు, ఏం భయపడిన అవసరం లేదు. దేవుడు ఆ సమయము, ఆ కాలము, ఆ యొక్క గడియ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఆయన ఓపెన్ చేస్తాడు. ఆయన టైం రావాలండి, మనం తొందరపడకూడదు. అందుకే ఆ పేతురు పత్రికలో రాయబడి ఉంటుంది, దీన మనస్కులై ఆయన సమయం వచ్చే వరకు ఆయన రెక్కల మాటున మనం అలా దాగి ఉండాలి. ఎప్పుడైతే అలా దాగి ఉంటామో ఆయన సమయం వచ్చినప్పుడు అలా కార్యాలు జరుగుతూ ఉంటాయి. చీమల పుట్ట చలికాలంలో పగిలితే ఎలా ఉంటుంది? ఆ పుట్టలో నుంచి చీమలన్నీ అలా అలా బుడబుడా వచ్చేస్తూ ఉంటాయి. అలా నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు, సూచక్రియలు చేస్తాడు, మహత్కార్యాలు చేస్తాడు. ఇది విశ్వసించి నమ్మండి, దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతున్నాడు. నీ జీవితంలో ఇక మార్గాలు ఓపెన్ అవ్వబోతున్నాయి. నీ జీవితంలో ఇక మార్గాలు ఓపెన్ అవబోతున్నాయి అంటే ఇక దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయబోతున్నాడు. ఇక నీ జీవితంలో అద్భుతాలు నువ్వు చూడబోతున్నావు. ఈ అంశాలన్నీ కూడా దేవుని నామంలో జ్ఞాపకం చేసుకోండి. దేవా, నువ్వు నన్ను ఆశీర్వదించడం మొదలు పెడితే ఇక అది ఎవరు ఆపలేరు ప్రభువా అని ప్రార్థన చేయి. దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఒక దేవుడు ఓపెన్ చేస్తే అంటే దేవుడు ఓపెన్ చేసిన ఆశీర్వాదాన్ని ఎవరు ఆపలేరండి. దేవుడు నీ పక్షాన ఇక కార్యాలు చేయబోతున్నాడు. దేవుడు నీ పక్షాన ఇక మార్గాలు తీయబోతున్నాడు. దేవుడు మార్గాలు తీయబోతున్నాడు. ఇది సింపుల్ గా గుర్తుపెట్టుకోండి, దేవుడు నీ పక్షాన మార్గాలు తీయబోతున్నాడు. ఇటు వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, నిరాశల్లో నా ప్రభువా, నిస్పృహల్లో ఇక ఈ ఉద్యోగం నాకు రాదు, నేను ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయానన్న బిడ్డల్ని నాయన మీ అయ్యా ఆ బిడ్డల్ని తాకండి. వారి జీవితంలో ప్రభువా అయ్యా ఆ ఉద్యోగ ద్వారముని మీరు ఓపెన్ చేయబోతున్నందుకు వందనాలయ్యా, గర్భాన్ని తెరవబోతున్నందుకు వందనాలయ్యా, గృహాలు కట్టబోతున్నందుకు వందనాలయ్యా. అయ్యా నాయన చదువులు లేని బిడ్డలకి నాయన మంచి జ్ఞానము, ఆ యొక్క ఆ యొక్క జ్ఞానము అయ్యా మీరు ఇవ్వబోతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి, రైతుల్ని మీరు ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యాలు దయచేయబోతున్నందుకు మీకు వందనాలు ప్రభు. రక్షణ కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలయ్యా. ఈ పండగ వాతావరణంలో ఎక్కడ ఏ స్థానిక సంఘాల్లో ఏ అల్లరి చిల్లరి దెయ్యాలు పనిచేయకుండా దురాత్మలు బంధిస్తున్నాను యేసునామములో, దుష్టుని చెదరగొడుతున్నాను యేసునామములో, అల్లరి దెయ్యాలారా పిల్ల దెయ్యాలారా మిమ్మల్ని బంధిస్తున్నాను యేసునామములో. నీ కార్యాలు మాత్రమే మేము చూచుదుము గాక అయ్యా. చిన్న చిన్న నాయన సండే స్కూల్ పిల్లలు చేసుకునే ఆ కార్యాలన్నిటిని కూడా ఏ అల్లరి చిల్లరి దెయ్యాలు పని చేయకుండా నాయన స్మూత్ గా క్రమంగా మర్యాదగా జరుగుటకు సహాయం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.